హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం రసగుల్లాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక లీటరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నానండి. అవి కొంచెం కాగేలోపు మనం నిమ్మరసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక ఫుల్ నిమ్మపండుని తీసుకున్నానండి. మీడియం సైజు లెమన్ని తీసుకున్నాను. ఇలా మొత్తం నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చాయండి. ఇలా ఒక పొంగు వచ్చిన పాలని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. పక్కకు దించుకున్నాక ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ని కూడా ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేశాక మళ్ళీ స్టవ్ మీద ఉంచి పాలు నీళ్లు సపరేట్ అయ్యేంత వరకు మనం పాలని ఉడికించుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తే పాలు నీళ్లు సపరేట్ అయిపోయాయండి. పన్నీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవాలండి. వాటర్ అంతా ఫిల్టర్ చేసేసేయాలి. నేను ఇక్కడ రంధ్రాలున్న ఒక గిన్నె మీద ఒక క్లాత్ వేసి దానిలో ఫిల్టర్ చేసుకుంటున్నానండి. పన్నీర్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటి వీటిని కొంచెం చల్లనీళ్ళతో కూడా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు ఒక చుక్క కూడా ఉండకుండా బాగా పిండేసేయాలండి. నీళ్ళంతటిని మనం పిండుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా పక్కన ఉంచితే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఫిల్టర్ అయిపోతుందండి. ఇప్పుడు అం అంతలోపు మనం షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు కప్పుల దాకా చక్కెర వేసాను, నాలుగు కప్పుల దాకా నీళ్లు వేస్తున్నానండి. ఇలా వేసి షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు మనం కాచుకోవాలండి. ఇలా కాచిన తర్వాత షుగర్ పాకం రెడీ అయిపోయింది. చక్కెర కంప్లీట్గా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం లెమన్ని పిండుకుంటున్నానండి. ఎందుకంటే షుగర్ పాకం చిక్కబడకుండా లెమన్ని వేస్తున్నాను. లెమన్ వేయడం వల్ల పాకం చిక్కబడకుండా అలానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం ఫిల్టర్ చేసుకున్న పనీర్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, నీళ్ళు ఒక్క చుక్క కూడా లేదు. ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం చేత్తోనే బాగా నలుపుతూ కలపాలండి. నేను పైన చూపిస్తున్న విధంగా ఎంత నలుపుతూ కలిపితే మనకు rasgulla అంత స్పాంజీగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా బాగా కలపాలి. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ బాగా కలపాలి. ఇలా కలిపిన పన్నీర్ అంతటినీ కూడా ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే చిన్నగా అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే మీడియం సైజ్ బాల్స్ షుగర్ పాకంలో ఉడికేసరికి అవి కొంచెం సైజ్ ఇంక్రీజ్ అవుతాయి కదా, అందుకని నేను మీడియంగా బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ పాకంలోకి నేను బాల్స్ అన్నీ వేసేస్తున్నానండి. ఇలా వేసాక మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి బాల్స్ని. ఇక్కడ మీరు చూస్తే ఒక పది నిమిషాల తర్వాత చూడండి, బాల్స్ సైజ్ కూడా ఇంక్రీజ్ అయింది. అందుకే నేను మీడియం సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కంప్లీట్గా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా సింపుల్ సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.